హాయ్ అండి అందరికి. సమ్మర్ హాలిడేస్కి అయితే మేము టెంపుల్స్కి వెళ్తున్నాము. ఏ టెం ఏ టెంపుల్స్కి వెళ్తామో మీకు చెప్తాను. మేము స్టార్ట్ అయిన కాడి నుంచి అయితే వర్షం పడుతుంది ఫుల్గా. ఆ వర్షంలోనే బయలుదేరామండి మేము. ఫస్ట్ అయితే మేమైతే కోటప్పకొండకు వచ్చాం. కోటప్పకొండ అంటే శివుడి గుడి. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి అయితే బయలుదేరుతాం. కోటప్పకొండ దగ్గర అయితే పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి, ఇంకా చాలా దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ అయితే మీకు చూపిస్తాను గాయస్. వర్షం పడటం వలన కోటప్పకొండలో అయితే చాలా బాగా వ్యూ అయితే కనిపిస్తుంది. వర్షం పడటం వల్ల దేవుడి బొమ్మలు కూడా అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే నందీశ్వరుడు అండి, శివుడికి వాహనం. శివుడి గుడిలో అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కోటప్పకొండలో కూడా అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడైతే మెట్లు పైనకి అయితే వెళ్తున్నాము, పుట్టుంది అక్కడ రండి. ఇక్కడ నుంచి చూస్తుంటే అయితే శివలి పెద్ద శివలింగం ఉంది, గుడి గోపురం కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంది. పైకి వెళ్తే అయితే పెద్ద పుట్ట ఉంటుంది అన్నాను కదండి, అదే ఈ పుట్ట, చాలా పెద్ద పుట్ట ఇది. మేమందరం చూడండి గుడి స్టెప్స్ మీద అయితే పరిగెత్తుకుంటూ వస్తున్నాం. ఈయనైతే మా సీన్ మామ, మా సీన్ మామ అయితే నా చేతులు పట్టుకుని అయితే గుండ్రంగా తిప్పుతున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది అలా తిప్పుతుంటే. కోటప్పకొండ దర్శనం అయితే అయిపోయింది గాయ్స్. ఇకైతే మేము బయలుదేరిపోతున్నాం పెద్ద తిరుపతికి. బాయ్. మేము వెళ్ళేదారిలో అయితే ఒక గుడి దగ్గర అయితే ఆగాము. అదే వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడి. ఇదైతే చాలా పాత పడిపోయింది, అయినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ అయితే ప్రాజెక్ట్ కూడా ఉంది చూడండి ఒకసారి. చూడండి, చాలా పెద్దగా ఉంది ఈ ప్రాజెక్ట్. అదిగోండి అక్కడైతే కొంతమంది బోటింగ్ చేస్తున్నారు చూడండి, అదిగోండి కనిపిస్తున్నారా? ఇప్పుడైతే నేను తిరుపతికి వచ్చాను. కొంచెం ముందుకెళ్తే అయితే అలిపిరి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల ద్వారానే పైకి వెళ్తాం మేము. ఇక్కడ నుంచి అయితే మా నడకవరం ప్రయాణం అయితే మొదలవబోతుంది. మేమైతే వెళ్తున్నాం. మెట్లు ఎక్కే దగ్గర అయితే మోకాళ్ళ నొప్పులు రాకుండా కాళ్ళ నొప్పులు రాకుండా అయితే ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇక్కడ పెట్టుకుంటే మీకైతే మోకాళ్ళ నొప్పులు రావు, కాళ్ళ నొప్పులు రావు.
ఇప్పుడైతే మేము సెవెన్ హండ్రెడ్ మెట్లు అయితే ఎక్కాము. ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి, ఆ మెట్లు కూడా ఎక్కితే అయితే మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా కాసేపట్లో అయితే గాలిగోపురం దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. కానీ అందరికి వస్తుంది కానీ చెమటలు నాకు రావట్లేదు గాయస్. ఫైనల్గా అయితే గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ పడటానికి వస్తుంది. చాలా గుడి దగ్గర అయితే ఉంటుంది వాటర్ ట్యాంక్స్. గాలిగోపురం అయితే దాటిన తర్వాత అయితే ఇక్కడ టిఫిన్ స్టాల్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ tiffin stalls, tiffin stalls drinks అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ చెట్టు ఉందని చల్లటి గాలి వస్తుంది. మామిడి చెట్టు అనుకుంది గాయస్ ఇది, అంతగా అయితే తెలియట్లేదు నాకు. ఇక్కడైతే నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను గాయస్. కొంచెం చల్లగా ఉందని చెట్లు చల్లటి గాలి వస్తుంది గాయస్. ఉక్కపోత కాళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తున్నాయి గాయస్. ప్లీజ్ గాయస్ హెల్ప్ చేయండి గాయస్. వీడైతే మా తమ్ముడు గాయస్, మా సాయిబాబా నెత్తి మీద అయితే ఎక్కించుకున్నాడు. మా అమ్మ చూడండి ఎట్లా చూస్తుందో. ఇక్కడైతే హనుమాన్ అంటే కూడా ఒక గుడి ఉంది. హనుమాన్ అయితే మీకు చూపిస్తాను.
దారిలో వెళ్తుంటే పెద్ద హనుమాన్ విగ్రహం ఉంది, దానికైతే నేను నమస్కారం చేస్తున్నాను. హనుమాన్ అంటే చాలా పవర్, పెద్ద పవర్ఫుల్. మాకైతే డియర్ కనిపించింది చూడండి అక్కడ. నేను మా అన్నయ్య అయితే ఒక దాని మీద అయితే ఒకటి పెడుతున్నాం రాళ్ళు, ఏడుకొండలు. మీరు కూడా ఎప్పుడైనా పెద్ద ఎత్తు వచ్చినప్పుడు అయితే ఇలాగా పెట్టండి.
కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ ఎటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ ఎటెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ.
అక్కడ కనిపిస్తుంది కదా అండి, అదే మోకాల ప్రాంతం. అక్కడ కనిపిస్తుంది కదండి ఆ గోపురం. ఆ గోపురం కాడి నుంచి అయితే మోకాల పర్వతం స్టార్టింగ్. చాలా మంది అయితే ఆ మెట్ల మీద మోకాలతో నడుచుకుంటూ అయితే వెళ్తారు. మోకాలతో నడిస్తే ఆ పేరు ఏం వచ్చిందేమో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మోకాలు పర్వతానికి అయితే వచ్చేసాం guys.
అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
త్రీ థౌజండ్ స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. అడుగుని చూడండి, ఇంకా ఫైవ్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి.
వంద ఎక్కాడు రా.
ఫైనల్గా అయితే నడకదారి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఇకైతే ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయి అయితే దర్శనంకి అయితే బయలుదేరిపోతాం. నైట్ అయితే దర్శనం చేసిన వీడియో అయితే మీకైతే యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పురాణ పురుష గోవింద.
దర్శనంకి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇక ఇక్కడ ఏసీ ఏసీ బస్ అయితే ఉంది. అక్కడ ఎక్కుతామని అయితే కొంచెం ముందుకెళ్తే కనిపిస్తాయి ఎక్కువగా. ఇక్కడైతే తక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్ చేసేసుకున్నారు. ఇప్పుడు మేము కొంచెం ముందుకెళ్ళి చేసుకుంటాం. ఇప్పుడైతే మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. క్లైమేట్ చూస్తేనేమో లైన్లో ఉన్నాను నేను. క్లైమేట్ చూస్తేనేమో చూడండి చల్లగా కూల్ కూల్గా ఉంది, రైన్ పడేటట్టుంది చూడండి. ఫైనల్గా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా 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 బాగా దర్శనం అయితే జరిగింది. దేవుడి గారు అయితే మాకైతే చాలా బాగా కనిపించాడు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి బాగా ఫాస్ట్గా అయిపోయింది అసలు దర్శనం. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలాగే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్. తిరుమల దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మేము కాణిపాకం వెళ్తున్నాం. కాణిపాకం అంటే వినాయకుడి గుడి. తిరుపతి దర్శనం అయితే అయిపోయిన తర్వాత కాణిపాకం అయితే వచ్చాము. కాణిపాకం అంటే వినాయకుడి గుడి ఇది.
ఎప్పట్లాగానే లాస్ట్ ఇయర్ లాగానే అయిపోయింది త్వరగానే, ఎర్లీగా. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగా అందరి ఫ్యామిలీతో కలిసి వచ్చాం. కాణిపాకం గుడి ముందు అయితే కోనేరు ఉంది. ఆ కోనేరు చూడంగానైతే నాకు దాంట్లో దిగాలని ఉంది. ఇంకా ఆలస్యం లేకుండా అయితే నేనైతే దిగేశాను. దిగేసి అయితే నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాను. నెత్తి మీద నీళ్ళు చల్లుకొని నమస్కారం చేసుకుని అయితే బయటకు వచ్చేసాను. చూడండి, ఇప్పుడైతే మేము తమిళనాడులో ఉన్న గోల్డెన్ టెంపుల్లో అయితే ఉన్నాము. దర్శనం అయితే అయిపోయింది. గోల్డెన్ టెంపుల్లో కూడా స్పీడ్గానే అయిపోయింది త్వరగా. నెక్స్ట్ అయితే మేము అరుణాచలం అయితే వెళ్తున్నాం. ఆ వీడియో కూడా అయితే మీకు అయితే యూట్యూబ్లో అయితే ఛానల్ అప్లోడ్ చేస్తాం. బాయ్. ఫైనల్గా అయితే మేము అరుణాచలం అయితే వచ్చేసామండి. అరుణాచలంలో అయితే గుడి ప్రతిష్ఠ అయితే ఉంది. వీళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ మేము తిరుపతి, పెద్ద తిరుపతిలు ఇంకా చాలా ఊర్లు తిరిగాము కదా. ఆ ఊర్లు నడుచుకుంటూ తిరిగేపటికి మాకు కాళ్ళ నొప్పులు అయితే వచ్చినాయి. కాళ్ళ నొప్పులు అయితే వస్తే వలన మేము కారు వేసుకుని వెళ్తున్నాము. చూడండి, వీళ్ళు తిరుగుతున్నారు నడుచుకుంటూ. వీళ్ళైతే అరుణాచలం వెళ్తున్నారు గుడికి. చూడండి, ఇదైతే మోక్ష మార్గం. గిరి ప్రదక్షిణ చేసే దారిలో అయితే ఇది ఉంటుంది. నేను, మా తమ్ముడు, మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే దీంట్లో నుంచి అయితే వచ్చాము. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు రండి. వీళ్ళందరూ అయితే మోక్ష మార్గంలోకి వెళ్తానికైతే వచ్చారు. ఇదైతే ఈశాన్య లింగం గుడి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని లింగాలు ఉంటాయి, అందుట్లో ఇది. మీ పదంటే చూపిస్తా. అరుణాచలం టెంపుల్లో అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా రష్గా ఉందండి. ఇప్పుడైతే మేము టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. చూడండి, హాయ్ అండి, ఈరోజు అయితే మేము కంచి వచ్చాము, కామాక్షి అమ్మన్ టెంపుల్. బంగారు బల్లి అయితే పట్టుకుంటాము. ఆ తర్వాత అయితే శ్రీ శ్రీకాళహస్తికి అయితే వెళ్తాము. అమ్మవారికి ఇవ్వడానికి అయితే తామర పువ్వు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వు ఒకటి, కొబ్బరికాయ, అరటిపండు. కంచిలో అయితే అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది. ఇది కూడా ఫైవ్ విత్ ఇన్ ఫైవ్ minutes మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్లోనే అయిపోయింది, అంత సింపుల్గా అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే మేము బంగారు బల్లి పట్టుకోవడానికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా ఎప్పుడైనా కంచి వచ్చినాకైతే అమ్మవారి టెంపుల్కి వచ్చి మాత్రం ఏ ఎక్కడికైనా వెళ్ళండి. బాయ్. కంచిలోనే ఒక గుడికి అయితే వచ్చాము. ఇక్కడ గుడి అయితే ఇక్కడ కోనేరు ఉంది. ఫస్ట్ టైం అంటే మేము ఇంత పెద్ద కోనేరు చూస్తాం, అసలు ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా గుడి. గుడికి ఈ కోనేరు గుడికి అందం ఇచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో గుడి. కొన్ని కొంచెం ఇప్పుడే కడుతున్నారు, అది కూడా అదే కడుతుంది. ఆ గుడి అయితే కడుతున్నారు, కొంచెం అయితే కట్టేసి ఇది వాడుతున్నారు. ఈ ఇదైతే ఉంచేసి అది కట్టిన తర్వాత అదైతే వాడతారు. ఇప్పుడైతే బంగారు పళ్ళు ఉన్న గుడికి అయితే వచ్చాము. నేను ఎలా పట్టుకున్నాను చూడండి. ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే అయితే చాలా బాగుంది. నాకైతే డాన్స్ చేసేయాలనిపించింది. నేనైతే రౌండ్ తిరుగుతున్నాను. పాత గుడి అయినా కానీ పాత కట్టడమైనా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడు వచ్చిన ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి, నాలాగా రౌండ్ తిరగండి. ఫైనల్గా అయితే బంగారు బల్లిని అయితే ముట్టేసుకున్నామండి. ఇక్కడైతే నాలుగు గుళ్ళు ఉన్నాయి, అందులో అయితే ఒకటి బంగారు బల్లి గుడి. ఆ మేమైతే బంగారు బల్లి అయితే ముట్టేసుకున్నాం ఫైనల్గా అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మేము శ్రీకాళహస్తికి అయితే రీచ్ అయిపోతున్నాం. బాయ్. శ్రీకాళహస్తి దర్శనం కూడా అయితే అయిపోయింది. మేము రాహు రాహు అయితే పూజ అయితే పూజ కూడా అయితే చేపించుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు రాహు అయితే పూజ అయితే కన్ఫామ్గా చేపించుకోండి. ఇకైతే మేము విజయవాడలో ఒక టెంపుల్కి వెళ్ళి ఇంటికైతే రీచ్ అయిపోతాం. బాయ్. ఫైనల్గా అయితే దైవ దర్శనాలు అయితే అన్నీ అయిపోయింది. ఇంకా మేము అయితే చీరాల బీచ్కి అయితే వచ్చాము. వచ్చినాకైతే మేము స్నానాలు అయితే చేసేసి దీంట్లో కొంచెం ఆడుకొని, మా తమ్ముడు కూడా అయితే ఫస్ట్ టైం అండి రావడం, ఇది నేను సెకండ్ టైము. నేను ఆ తర్వాత స్నానాలు చేసి అయితే ఇంటికి వెళ్ళిపోతాం. బాయ్.